గుమ్మడిదల వెంకటేశ్వర థియేటర్లో ప్రజలందరికీ కెసిఆర్ సినిమా చూపిస్తున్న సీజీఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి. కెసిఆర్ చిత్రం ఉచిత ప్రదర్శన నియోజకవర్గ నాయకులతో కలిసి ప్రారంభించిన గోవర్ధన్ రెడ్డి. గుమ్మడిదల మండలం కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర సినిమా థియేటర్లో కెసిఆర్ స్ఫూర్తిగా విడుదలైన కేశవచంద్ర రమావత్ కెసిఆర్ చిత్రాన్ని మూడు రోజుల పాటు ఉచిత ప్రదర్శన చేయనున్నట్లు బీఆర్ఎస్ నేత గోవర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం నియోజకవర్గ స్థాయి నాయకులతో కలిసి ఈ చిత్ర ప్రదర్శన ప్రారంభించారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కెసిఆర్ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడారని కొనియాడారు. మొట్టమొదటి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు సంక్షేమ పాలన అందించారని అన్నారు. ఆయన స్ఫూర్తిగా విడుదలైన కెసిఆర్ చిత్రాన్ని నియోజకవర్గ మండలం ప్రజలు వీక్షించవలసిందిగా ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు ఆదర్శ్ రెడ్డి, మెట్టు కుమార్ యాదవ్, కొలాన్ బాలరెడ్డి, జిన్నారం వెంకటేశం గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, పార్టీ నాయకులు, కార్య కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కెసిఆర్ గారి నాయకత్వం, కెసిఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. హరీశన్న నాయకత్వం, హరీశన్న నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
వచ్చే అవకాశాన్ని కల్పించినందుకు ముందుగా సోదరుడు సీజీఆర్ ట్రస్ట్ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు కార్పొరేటర్ హరీశన్న గారికి, ఆదర్శన్న గారికి, అలాగే మెట్టు కుమార్ యాదవ్ గారికి, కొల్లారం మున్సిపల్ చైర్మన్ బాలరెడ్డి గారికి, అలాగే రెండు మండలాల అందరి నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్య నాయకులందరూ కూడా పేరు పేరున స్వాగతం. ఇలాంటి మన నాయకుని బయోగ్రఫీ చూపించడానికి మంచి ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు ముందు తీసుకెళ్తూ పార్టీలో అందరిని కలుపుకుంటూ పార్టీని పటిష్టంగా చేసే దిశలో మన ముఖ్యులందరూ కూడా నలుగురు ఐదు మంది ఈరోజు గుమ్మడిదల నుంచి గోవర్ధన్ కానీ, గోవర్ధన్ రెడ్డి గారు కానీ, జిల్లా నుంచి ఉద్యమకారుడు సీనియర్ నాయకుడు వెంకన్న గారు వెంకన్న కానీ, ఆదర్శన కానీ, పాలన కానీ, మెట్కోమరన్న కానీ, వీళ్ళందరూ మనం ఇప్పుడు మన ముందు మూల స్తంభాలు లేక కష్టకాలంలో ఉన్నారు. ప్రజలు కొంచెం ఆశపడి తొందరపడి ఏదో చేస్తారని ఆలోచించి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మేము ఇక్కడ చూస్తున్నాం, హైదరాబాద్ ఉంటాం కాబట్టి ఏదైనా హోటల్లో చర్చ జరిగినా, ఏదైనా ఫంక్షన్లో జరిగినా కూడా పెద్ద ఆయన ఉంటేనే బాగుండేది అనేది ప్రతి మనసులో వచ్చింది. కాబట్టి మనం కూడా ప్రజలను మీ కష్టాలలో మేము ఉంటాం, దాంట్లో మేము ఉంటాం చెప్పుకుంటూ కార్యకర్తలు అందరూ కూడా ఎవరు నిరాశపడద్దు. వచ్చే స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా ప్రజలు మన వైపు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా ఇంకా మన వైపు తిప్పుకొని మనం అందరం కూడా గెలిచి వాళ్ళకు అండగా ఉంటూ మన పార్టీ అధికారంలో వచ్చే వరకు నిరంతరం ఇట్లాంటి ప్రోగ్రామ్స్ గుమ్మడిదలలో గోవర్ధన్ మేము కానీ ప్రతిగా పనిచేస్తున్నటువంటి జిన్నారంలో మేము కూడా మీరు అందరూ పిలిస్తే పటాన్చెరు మా అందరినీ తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. మా తమ్ముడు కోరిక ఒకటే, బాగా ముందుకు పోతున్నాడు. కాన్స్టిట్యూన్సీలో పెద్ద మీటింగ్ పెట్టాలి, కార్యకర్తలకు మేము ఉన్నామని భరోసా ఇవ్వాలని ఒక ఆలోచనతో ఉన్నాడు. అది కూడా మా తమ్ముని కోరికను పెద్దలకు తెలియజేస్తున్నా. మీరు కూడా అక్కడ మీటింగ్ పెట్టినట్లయితే అందరం కార్యకర్తలకు ఒక మెసేజ్ పంపించి కలిసి పనిచేద్దాం, కలిసి నడుద్దాం, ముందుకు పోదాం, మన ప్రజలకు మంచి చేసే పార్టీని అధికారం తీసుకొచ్చేంత వరకు కూడా నిరంతరంగా ఉంటామని తెలియజేస్తూ ఈరోజు అందరు కూడా సినిమా చూసి ఇంకా కూడా మూడు రోజులు కాబట్టి జిన్నారం గుమ్మడిదల ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ ఫార్వర్డ్ చేసి మన కేసీఆర్ బయోగ్రఫీ చూడ చూపించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
వాళ్ళంటే మనకు కవర్ చేయి.
బేసిక్గా రామంత మంచోడు ఇంకోడు లేడు. కానీ.
మా గోవర్ధన్ అన్న తీసుకున్న నిర్ణయం చాలా హర్షించదగ్గ విషయం. ఆయనకు సహచరులుగా ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా కలిసి ఈ కేసీఆర్ అనే సినిమా ఒక మంచి సందేశాత్మకమైన సినిమా. మొన్న వారం రోజుల కిందట ప్రసాద్ ల్యాబ్ లోపల గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న ఆధ్వర్యం లోపల మేము సినిమా చూడటం జరిగింది. అందరం కలిసి చూసాం. బ్రహ్మాండమైన సినిమా. ఇలాంటి సినిమాలు ఎన్నో రావాలి, ఎందుకంటే సమాజాన్ని మేలుకొల్పే దిశగా ఇలాంటి సినిమాలు ఉండాలి. ఇలాంటి సినిమాలు వచ్చినట్టయితే ప్రజలు కూడా చైతన్యవంతులు అవుతారు.
ఆ సినిమాను చూసి ఎంతో కొంత నేర్చుకునే గుణం మనలో ఉంది కాబట్టి నేర్చుకోగలుగుతారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా తీసుకున్నారు అనేది కళ్ళకు కట్టినట్టు చూపించిన సినిమా. నిజంగా ఆ రాకేష్ ఏది రాకింగ్ రాకేష్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. బ్రహ్మాండంగా తీసిండు, ఆ పాత్రలో లీనమైపోయాడు. అలాంటి సినిమాలు మా గుమ్మడిదల వెంకటేశ్వర థియేటర్లో నడిపించడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే గోవర్ధన్ అన్న దానికి ఇన్స్పైర్ అయినట్టయితే నా ప్రాంత నా ప్రాంత ప్రజలు ఈ సినిమాను చూసి ఎంతో కొంత నేర్చుకుంటారు, బాగుంటుంది అన్న ఉద్దేశం మీద ఈ ఆయన సొంత ఖర్చులతోటి ఈ సినిమాని ఇక్కడ నడిపించడం చాలా హర్షించదగ్గ విషయం. ఆయనకు ఆయన ఎంబడి ఉన్న సహచరులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ ఆదర్శ్ రెడ్డి గారికి, గౌరవ వెంకటేశం గౌడ్ గారికి, గౌరవ బాలరెడ్డి అన్న గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, ముఖ్యంగా నరసింహారెడ్డి అన్న గారికి, ముఖ్యంగా తన సొంత ఖర్చులతోటి ఈ సినిమాను ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లో గుమ్మడిదల మరి కేసీఆర్ గారి సినిమాని ప్రదర్శించాలన్న ఉద్దేశంతో సిజిఆర్ ట్రస్ట్ గోవర్ధన్ రెడ్డి గారు, మరి అదే రకంగా ప్రభాకర్ రెడ్డి గారు, వారంద వారి బృందం అంతా కూడా మన కేసీఆర్ సినిమాని మనము గుమ్మడిదలలో ఒక మూడు రోజులు ప్రదర్శిస్తాము. ఫ్రీగా కాలనీ వైజ్ తీసుకొచ్చి మరి మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎట్లుండే, తెలంగాణ తెచ్చుకునేటప్పుడు తర్వాత ఎట్లుంది, మరి తెలంగాణ రాకముందు పరిస్థితులు ఏంది, తెలంగాణ మన బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ ఏ రకంగా మారింది, కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెలంగాణని ఎంత ముందుకు తీసుకుపోయినామన్నది చక్కగా చూపించిన సినిమాని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రజలందరూ కూడా మరి తెలంగాణకు ముందు తెలంగాణ తర్వాత ఏ రకంగా ఉండాలన్న తెలవాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడాలన్న ఉద్దేశంతో మరి సిజిఆర్ ట్రస్ట్ గోవర్ధన్ రెడ్డి గారు ఏదైతే ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నారో చాలా మంచి కార్యక్రమం, వారిని అభినందిస్తూ మరి ఇదే రకంగా ఇంకో మూడు రోజులు కూడా వారు అన్నట్టు ప్రతి కాలనీ నుంచి కూడా మన మన కార్యకర్తలే కావచ్చు, అదే రకంగా ముఖ్యంగా యువతను తీసుకొని రావాలన్నా, ఎందుకంటే యువతకు తెలంగాణ వచ్చినాక డెవలప్మెంటే చూసారు, కానీ తెలంగాణ రాకముందు పరిస్థితులు ఏంది, మరి తెలంగాణ తెలంగాణ రావడానికి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ రకంగా మరి వెంకటేష్ గౌడ్ లాంటి వారు ఏ రకంగా పనిచేసారు, ఉద్యమకారులు ఏ రకంగా కష్టపడితే ఎంతో మంది విద్యార్థుల ప్రాణ త్యాగాలు ఏ రకంగా అయితే మరి తెలంగాణ కోసం వాళ్ళు ఇచ్చే అమరులయ్యారో వారందరి గురించి మరి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ గురించి ఈ సినిమాలో బాగా చూపించారు. కాబట్టి తప్పకుండా ఈ సినిమాని ఈ మూడు రోజులు కూడా ఫ్రీగా చూపిస్తారు. కాబట్టి గుమ్మడిదల వాసులు, గుమ్మడిదల మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మరి ప్రభాకర్ అన్న మా మా అధ్యక్షుల వారిని కూడా అదే కోరుకుంటున్నాం. ప్రతి గ్రామం నుంచి కూడా మనము మన కార్యకర్తల్ని, మన జనాలని, యూత్ని ముఖ్యంగా మొబిలైజ్ చేసి ఈ సినిమా చూపించి మరి ఈ ప్రదర్శనని మరి విజయవంతం చేయాలి. మరి ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నందుకు సిజిఆర్ ట్రస్ట్ అధినేత గోవర్ధన్ రెడ్డి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నాయకత్వం, జై తెలంగాణ. మరి తెలంగాణ రాష్ట్రం మనందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినాక అసలు తెలంగాణ వస్తుందా, తెలంగాణ వస్తే తెలంగాణ ఎట్లుంటది, తెలంగాణలో కరెంట్ ఉంటుందా, నీళ్లుంటాయా, నిధులుంటాయా, ఉద్యోగాలు ఉంటాయా, మరి తెలంగాణలోకి పరిపాలన చేతనవుతుందా, తెల తెలంగాణ పరిపాలన చేత కాదే కాబట్టే ఆంధ్ర ప్రాంతంలో కలిపి ఆంధ్రలో పరిపాలిస్తున్నామని చెప్పే రోజుల నుండి తెలంగాణ రాదు అనే రోజుల నుండి తెలంగాణ ఎట్లొస్తుంది అని రెండు వేల ఒకటి నాడు ఉద్యమం స్టార్ట్ చేసి ఎన్నో కుట్రలు కుతంత్రాలను సేధించి మరి ప్రజలను, యువకులను, కార్మికులను, విద్యార్థులను అందరినీ కూడా చైతన్యపరిచి తెలంగాణ రాష్ట్రం రాదనే తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణను సాధించిన కేసీఆర్ గురించి, జీవిత చరిత్ర గురించి మరి మన అందరం కూడా నేటి యువత ఆదర్శంగా తీసుకొని చూడాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి అనుకుంటే సాధించలే లేనిది లేదు అని చెప్పేసి తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ గారు ఏ విధంగా రైతు బంధు, రైతు బీమా, రైతు కాకతీయ చెరు కుంటలను ఏ విధంగా తీర్చి తీర్చిండు, ఏ విధంగా నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు, ఏ విధంగా తెలంగాణ ప్రాంత ఉద్యోగాలు తెచ్చిండు, ఏ విధంగా తెలంగాణ ప్రాంతంలో మరి పంట ఎక్కడో పది పదిహేను స్థాయిలో ఉన్న రాష్ట్రాన్ని మరి మొదటి రాష్ట్రానికి దా దా పంటలు ఎట్లా పండించిండు అనే విషయాన్ని నేటి తరానికి తెలవాల్సింది. మరి తెలిసిన తర్వాత కూడా మనం కేసీఆర్ గారిని ఒక ఉదాహరణ తీసుకొని ఆయన చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చే విధంగా మనం అందరం కూడా పోరాటం చేయాలి. నేటి ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ కేసీఆర్ తెచ్చిన తర్వాత నేటి ప్రభుత్వం ఏ విధంగా మోసం చేస్తుంది ప్రజలను, ఏ విధంగా చెప్పింది, ఏం చేస్తుంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ ప్రోగ్రాం తీసుకున్న మా గోవర్ధన్ అన్న గారికి, మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాలా మంది ఈ ఈ ప్రాంతంలో సినిమాను చూసి మరి అందులో కేసీఆర్ గారి పోరాటాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
మరి గోవర్ధన్ అన్న గారు తీసుకున్న నిర్ణయం మంచిది. ఎందుకంటే కేసీఆర్ బయోగ్రఫీని ప్రతి ఒక్కరికి చూపించాలి, ఆయన చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వెంకటేశ్వర థియేటర్లో సినిమా ప్రదర్శిస్తున్నందుకు ప్రత్యేకంగా గోవర్ధన్ అన్న గారికి అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కేసీఆర్ గారు ఏ విధంగా ఉద్యమం చేసిండు, ఉద్యమం చేసిన తర్వాత మరి ఏ విధమైన తెలంగాణ అభివృద్ధి చేసుకున్నాం, మరి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా ఉందనేది కూడా ప్రజలకు కళ్ళకు కట్టినట్టు తెలిసే విధంగా ఈరోజు సినిమా ఉంది. మరి ఈరోజు ఉన్న ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ప్రభుత్వం. ఎన్నో కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కూడా ఆపేసి మరి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ రోజే నేను చూడడం జరిగింది. రైతు రుణమాఫీ అయిపోయింది, ఇక రైతు భరోసా ఇస్తా అంటా ఉన్నారు. మరి అన్నీ కూడా అబద్ధాలతో ఈ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు. ప్రజలు ఒకసారి ఆలోచిస్తూ ఉన్నారు. మరి మరోసారి కేసీఆర్ గారు వస్తేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని కూడా ప్రజలు అనుకుంటా ఉన్నారు. రాబోయే రోజులన్నీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో పార్టీకి ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ బాగా మంచి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఆశిస్తూ ఈ బయోగ్రఫీని చూపిస్తున్నందుకు గోవర్ధన్ ప్రతి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూసి ఎంతో కొంత మరి ఉద్యమం ఎట్లా ఎలా ఏ విధంగా మొదలైంది, గతంలో ఉద్యమం మొదలైతే ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అణగదొక్కింది, మరి కేసీఆర్ ఉద్యమం మొదలు పెట్టిండంటే తెలంగాణ వచ్చేదాకా ఏ విధంగా మరి ఆయన కృషి చేసిండు అనే దాన్ని కూడా మరి ఎంతోమంది ప్రాణత్యాగాలు కూడా జరగడం జరిగింది. మరి అందుకే ఈ సినిమా ప్రతి ఒక్కరు చూసి చూడాల్సిందిగా కోరుతున్నాను.
ఏమనిపించిందంటే ఎటువంటి తెలంగాణ ఎట్లయిపోయింది, ఏమైపోయింది అనేది వన్ ఇయర్ కింద కరెక్ట్గా సంవత్సరం రోజు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తర్వాత ఎట్లాంటి తెలంగాణ ఎట్లయిపోయిందని చెప్పి రాకేష్ గారు ఈ సినిమా తీయడం చాలా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆదర్శంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామం పరంగా సినిమా జరిగింది. కాబట్టి వారికి దర్శకత్వం కానీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో తెలంగాణ రాకముందు ఎట్లా ఎడారి ఉండే, వచ్చిన తర్వాత ఎట్లయింది, తెచ్చుకున్నాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా అనేది ఈ సినిమా ఉన్నది. కాబట్టి ప్రతి యువకులకు, మహిళలకు చూపించాలనేది మా మండలంలో కానీ గుమ్మడిదల పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకు చూపించాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం మేము అందరం యువకులం అందరం కూర్చొని ఒక కార్యక్రమం యువకులందరూ అన్న ఇది ప్రోగ్రాం బాగున్నది చూపిస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి సరే పబ్లిక్ కదా అని చెప్పి మూడు రోజులు థియేటర్ రిలీజ్ తీసుకున్నాం. ప్రజలకు అన్న నాలుగు షోలు రోజుకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ సినిమా చూసి ఎంతో కొంత మార్పు జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా సినిమా చూస్తే మాత్రం ఖచ్చితంగా మార్పు జరుగుతుంది యువకులలో కానీ. అరే ఎట్లాంటి తెలంగాణ ఎట్లయిపోయింది నిజంగా, ఇలా కేసీఆర్ ఎందుకు కోరుకుంటారు మళ్ళా అని ఈ సినిమాలో ఉన్నది. కాబట్టి ప్రతి పల్లెకు, పట్టణానికి, ప్రతి పల్లెటూరికి ఈ సినిమా తీసుకుపోవాలని చెప్పి మేము కోరుతూ ఈ మేము పిలువగానే వచ్చినటువంటి మా నాయకులకు అందరికీ, పటాన్చెరు నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. జై.